9వ అధ్యాయము. జనకుని పాదాల చెంత. పురాతన గండశిల, నీ బీటలో నాకాశ్రయమిమ్మా. వికల హృదయమా, ఆ ఆనంద కేంద్రంలో విశ్రమింపుమా. సకల సౌభాగ్య సంపన్నుడౌ విభుని విడవకుమా అంటారు సాంకే. తిరువణ్ణామలై స్టేషన్లో 1896 సెప్టెంబర్ 1 ఉదయాన్న దిగిన వెంకటరామన్ అరుణాచలేశ్వర ఆలయ శిఖరాలను చూశాడు. తన గమ్యాన్ని చేరుకున్నానని గ్రహించాడు. ఆ గోపురాల దర్శనం వల్ల తాను కృతకృత్యుణ్ణి అయ్యాను అన్న సంతృప్తితో, దైవ సాన్నిధ్యం లభించిందన్న భావంతో అతని మనస్సు సంతోషభరితమయ్యింది. ఆనందంతో పొంగిపోతున్న హృదయంతో గబగబా అడుగులు వేసుకుంటూ ఆ దేవాలయాన్ని సమీపించాడు. తన అనుంగు బిడ్డకు తండ్రి స్వాగతమిస్తున్నాడా అన్నట్టు ఆలయ ద్వారాలన్నీ తెరిచే ఉన్నాయి. అతను తప్ప మరెవ్వరూ అక్కడ లేరు. అతను ఏ ఆటంకము లేకుండా గర్భాలయాన్ని చేరుకున్నాడు. లింగ రూపంలో ఉన్న అరుణాచలేశ్వరుణ్ణి చూసి అతను, స్వామి, నీ ఆజ్ఞానుసారం అన్నింటినీ విడిచి వచ్చేశాను అన్నాడు. ఆ క్షణాన అతనికి భౌతికంగా కానీ మానసికంగా కానీ ఏ విధమైన అలజడి లేదు. ఏదో ఉపశమనం కలిగించే ప్రశాంతతతో, ఆనందంతో హృదయం నిండిపోయింది. వ్యవహారం ముగిసింది. ఆయన పిలిచాడు, నేను వచ్చాను. ఆ పిలుపుకి సమ్మోహితుడనైనాను. స్వామి సొత్తు నేను, స్వామి నా సొత్తు. మరొకసారి, వ్యవహారం ముగిసింది. ఆయన పిలిచాడు, నేను వచ్చాను. ఆ పిలుపుకి సమ్మోహితుడనైనాను. స్వామి సొత్తు నేను, స్వామి నా సొత్తు. అతని జీవితంలో మహోత్కృష్టమైన ఘడియ అది. మాయామయము అసత్యము అయిన ప్రాపంచిక జీవనానికి భరతవాక్యం నిజతత్వంలో ఈశ్వర సన్నిధానంలో జీవనానికి నాంది పలికింది ఆ ఘడియ. మహదానందంతో కాసేపు అక్కడ నిలబడి గర్భాలయం నుండి బయటకు వచ్చాడు. తన భవితవ్యాన్ని జనకుని పాదాల వద్ద విడిచాడు. ఇక నుంచి జనకుని చేతిలో పడినాడు తాను. ఆయన తనతో తన ఇష్టం వచ్చినట్లు వ్యవహరించవచ్చు, ఆడుకోవచ్చు. సంపూర్ణ శరణాగతి, సంపూర్ణ ఆనందం. అతని ఎదలో ఆనందం నాట్యమాడింది. సంపూర్ణ శరణాగతి, ఇక విశ్రాంతి, స్వామి పాదాల వద్ద శయనం, శాంతిమయం. మరొక్కసారి, సంపూర్ణ శరణాగతి, సంపూర్ణ ఆనందం. అతని ఎదలో ఆనందం నాట్యమాడింది. సంపూర్ణ శరణాగతి, ఇక విశ్రాంతి, స్వామి పాదాల వద్ద శయనం, శాంతిమయం. ఆ రాతిలింగాన్ని చూసినప్పుడు అది కేవలం భౌతికమైన పదార్థం వలె కనిపించలేదతనికి. తనని ఆకర్షించి తన పూర్వపు జీవితం నుండి రప్పించిన అంతర్యామి వలె కనబడింది. మళ్ళీ అరుణాచలుణ్ణి ఆ గుడిలో పునర్దర్శనం చేసుకోవటానికి 3 ఏళ్లు పట్టింది. మాటిమాటికి ఆలయానికి వెళ్ళటమెందుకు? ఆ శక్తే తన అంతరంగాన్ని నింపివేసిందాయే, తనని అనుక్షణం కాపాడుతోందాయే, తానే ఆ శుద్ధ చైతన్యమన్న భావం దృఢపడుతోందాయే. మహాయోగుల జీవితాలలో స్వకీయ, పరకీయ అవస్థలు మారుతుంటాయి. నిరాకారుడైన భగవంతునిలో విలీనం, సాకారుడైన భగవంతునిపై భక్తి మారుతూ సంభవిస్తుంటాయి. ఇటువంటి నిత్య సత్యాలని ఆ యువకుడు లీలగా గ్రహించాడు. కానీ అతనికి పుస్తక పరిజ్ఞానం లేకపోవడం వల్ల, ఎవ్వరూ విశ్లేషించి చెప్పకపోవడం వల్ల పరిమితంగా కనపడే శక్తే అపరిమితమైనదని, సాకారమైనదే నిరాకారమైనదని, నామరూపధారియే రూపరహితమై సత్యమని అప్పటికీ తెలిసిరాలేదు అతనికి. వెంకటరామన్ ఇక నుంచి చిన్నస్వామి అందాం. అతను తన తండ్రి సమ్ముఖం నుంచి ఎక్కడికి వెళ్ళాడు? ప్రపంచమంతా అతని ఎదుట ఉంది. ఏ ప్రదేశాన్ని ఎంచుకోవటం? మార్గదర్శకుడు దైవమే కదా! అతను ఎంచుకున్న ప్రదేశం తన తండ్రి సమీక్షంలోనే, గుడిలోనే. శాస్త్రానుసారం పరివ్రాజకునకు ఉచితమైన నివాసం దేవాలయం కానీ, కొండ కానీ, గుహ కానీ, చెట్టు మొదలు కానీ, నదీ తీరము కాని. చిన్నస్వామికి అన్నింటికన్నా వీలైనది దేవాలయమే అనిపించింది. ఆ వాతావరణమే పునీతమైన దివ్యశక్తి భరితమైనది. అక్కడ ఎప్పుడూ గుడిగంటలు వినబడుతుంటాయి. తేవారాన్ని గాని, తిరుప్పుల్గళి గాని కీర్తిస్తూ దైవ దర్శనానికి ఎప్పుడూ భక్తులు వస్తూ ఉంటారు. ఉత్సవ విగ్రహాల ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. శతాబ్దాల క్రితం మహర్షులు నిర్ణయించినట్లుగానే ఇప్పుడు కూడా వేద మంత్రాలను పఠిస్తూ యువకులు ఆ ఉత్సవ విగ్రహాల వెనుక నడుస్తుంటారు. ఇవే కాక ధార్మిక జీవనానికి సంబంధించిన అనేక కార్యకలాపాలు ఆ ఆలయ ఆవరణలో కొనసాగుతుంటాయి. భక్తి శ్రద్ధలను పటిష్టం చేసే ఆ దేవాలయాన్ని ఎంచుకోవటం సముచితమే. అంతేకాదు, బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా తన అంతరంగంతో తాను, తన ఈశ్వరునితో తాను ఏకాంతంగా ఉండదలుచుకున్న దేవాలయం సముచితమైన ఎంపికే. ఒంటరిగా ఉండటానికి అక్కడ చాలా అవకాశాలున్నాయి. ఒక పూదోట ఉంది, ఒక అరటి తోట ఉంది, ఆకాశాన్నంటే గోపురాలలో అంతస్తులున్నాయి.
ఎంతో విశాలమైన ఆలయావరణలో అక్కడక్కడా చిన్న చిన్న గుళ్ళున్నాయి. వీటిలో ఎక్కడైనా ఒక మూల ఏకాంతంగా ఉండవచ్చు. తపస్వికి గోప్యంగా ఉండే ప్రదేశం అవసరం లేదు. అతను భద్రపరుచుకోవలసింది ఏమీ లేదు. పశుపక్ష్యాదులకు తమ బొరియలు, గుళ్ళు ఉంటాయి. కానీ దేవుని బిడ్డకు తనదంటూ ఏమీ ఉండదు. అన్ని ప్రదేశాలు అతనివే. భూతలమే అతని పాన్పు, వృక్షాలే ఛత్రాలు, నెలవంకే దీపకళిక. అతనికి తారసిల్లేవారే అతని సోదరులు, మాతాపితరులు. వారే అతనిని పోషిస్తారు. తనకి అన్నం ఎవరు పెడతారు అన్న ప్రశ్న ఎప్పుడైనా చిన్నస్వామికి వచ్చిందా? లేనేలేదు. తానేం తినాలి, ఏం తాగాలి, బట్టలని ఎలా సమకూర్చుకోవాలి, ఇటువంటి వాటి గురించి అతనికి ఏమీ పట్టలేదు. తన అవసరాలేమిటో తన తండ్రికి తెలుసును. వాటిని ఆయనే సమకూరుస్తాడు. తనకు మాత్రం ఎల్లవేళలా ఆ తండ్రి గురించే, తన నిజతత్వం గురించే చింతన. 1000 స్తంభాల మంటపం ఆ బ్రాహ్మణస్వామికి మొదట నివాసం అయింది. బ్రాహ్మణస్వామిగానే అతను తిరువన్నామలై వాసులకు పరిచయమయ్యాడు. సమాధిలో అక్కడే కూర్చున్నాడు. ఆ కటిక రాతి నేలపై ఒక బట్ట కాని, చాప కాని, దుప్పటి కాని లేదు. అతని చెయ్యే తలగడ అయింది. అతని దోసిలే పళ్ళెరమైంది. అతని గుడ్డ పీలికే శరీరానికి బట్ట అయింది. అతను వచ్చిన రోజుననే యథాలాపంగా నడుస్తూ వెళ్ళి అయ్యంకుళం చెరువుని సమీపించాడు. కిలూర్ భాగవతారింట్లో ఇచ్చిన పిండి వంటల పొట్లాన్ని విసిరిపారేశాడు. ఈ కట్టెకి తీపి పదార్థాలెందుకు అనుకున్నాడేమో. చెరువు నుండి తిరిగి వస్తూ ఉండగా ఎవరో అడిగారతనిని, నీ పిలక తీయించుకోవాలని ఉందా అని. స్వామి అవునన్నాడు. వెంటనే అతనిని ఒక మంగళి వద్దకు తీసుకొని పోయాడు. అతని జుట్టు యావత్తూ తీసి పారవేశాడు ఆ మంగళి. దిండిగల్లో మధురలో ఒత్తుగా నల్లగా పెరిగిన అతని జుట్టుని చూసి అందరూ మెచ్చుకునేవారు. ఒక్క క్షణంలో ఏ చింత లేక అంతా వదిలించుకున్నాడిప్పుడు. గుండు చేయించుకోవటం సన్యాస ధర్మానికి ప్రతీక. అంటే లౌకిక ఆడంబరాలని విడిచి అంతకన్నా ఉన్నతము గంభీరమునైన విషయాలపైనే ఎల్లవేళలా మనస్సుని కేంద్రీకరించటమన్నమాట. ఆ తరువాత తన పంచెని ముక్కలుగా చింపేశాడు. కౌపీనం మాత్రం ధరించాడు. తన దగ్గర ఉన్న 3.5 రూపాయలు విసిరిపారేశాడు. అలాగే యజ్ఞోపవీతాన్ని కూడా విసిరిపారేశాడు. అప్పట్నుంచి డబ్బుని తాకలేదు. ఆ నిరాడంబరత, ఆ పవిత్రమైన పేదరికం అతను ఎంచుకున్న మార్గానికి అవసరమైన నియమాలు.
అతను ఎంచుకున్న తపస్సుకి అనుసంధానాలు. కౌపీనం ధరించటం కేవలం సభ్యత కోసమే కాదు, అది అంతరంగంలోని దృఢ సంకల్పానికి చిహ్నం. అది బ్రహ్మచర్య దీక్షకు ప్రతీక. త్రికరణ శుద్ధిగా లైంగిక వాంఛని విడవటానికి సంకేతం. క్రీస్తు చెప్పినట్టు మానసికంగానైనా లైంగిక వాంఛ ఉండటం మాటల్లో చేతల్లో ఉన్నదాని వలనే ఆధ్యాత్మిక ప్రగతికి అవరోధం. యజ్ఞోపవీతాన్ని విసర్జించటానికి కూడా గంభీరమైన అర్థముంది. ఆ చిన్నస్వామి తన నిజతత్వాన్ని గుర్తించాడు. తద్భిన్నమైన వాటన్నింటినీ విసర్జించాడు. తాను దేహమే కానని గ్రహించాడు. అందువల్ల దానిని విసర్జించాడు. దానితో పాటు దేహానికి సంబంధించిన అంతస్తులు, భేదాలు కూడా పోవాలి. పిల్లవాణ్ణి హఠాత్తుగా నీవెవరువు అని అడిగితే నేను బ్రాహ్మణుడను, నేను హైందవుణ్ణి, నేను రామస్వామి అయ్యర్ కుమారుణ్ణి, నేను ఆరో ఫారం చదువుతున్నాను అంటూ సమాధానం చెప్తాడు. అతనికి తన నిజతత్వమేమిటో ఎప్పుడూ తట్టదు. కానీ ఆ చిన్నస్వామి ఎప్పుడూ తన నిజతత్వంలోనే జీవిద్దాము అనుకోవడం వల్ల దేహ సంబంధమైన తారతమ్యాలను పరిపూర్ణంగా విడనాడాడు. జందెం అతనికి తన బ్రాహ్మణ పుట్టుకను, బ్రాహ్మణ పోషణను, ఆధిక్యతా భావాన్ని జ్ఞాపకం చేస్తుంది. అటువంటి విభేదాల నుండి దూరమవుతున్నాడు తాను. అతను మిగిలిన వారి కంటే అధికుడు కాడు, అధముడు కాడు. ఇప్పటి వరకు జందెం ఏదో పనికి వచ్చింది, ఇక ముందు రాదు. అందువల్ల విసర్జింపబడింది. ధనాపేక్షే అన్ని అనర్థాలకు మూలం. అందువల్లనే ఆ స్వామి తన దగ్గరున్న కాస్త డబ్బుని, బట్టని విసర్జించేశాడు. పక్షులకు ఆహారాన్ని ఎవరిస్తున్నారు? బయట పువ్వులకు ఆచ్ఛాదన ఎవరు కల్పిస్తున్నారు? ఆయనే తనని పోషిస్తాడు, తనకు ఆచ్ఛాదన ఇస్తాడు. ఏ మాత్రము అంతరంగిక సంక్షోభము లేకుండా సహజంగా ఈ సత్యాలను చిన్నస్వామి గ్రహించి తనకు అవసరం లేని వాటిని త్రుటిలో త్యజించాడు. ఈ వాక్యం మరొకసారి. ఏమాత్రము ఆంతరంగిక సంక్షోభం లేకుండా సహజంగా ఈ సత్యాలను చిన్నస్వామి గ్రహించి తనకి అవసరం లేని వాటిని త్రుటిలో త్యజించాడు. క్షవరమైన తరువాత అతను స్నానం చేయలేదు. కానీ తన దేహం గురించి ఇలా అనుకున్నాడు. ఈ కట్టెకి స్నానోపచారం కూడా ఎందుకు? ఇలా అనుకుంటూ గుడివైపు నడవసాగాడు. కానీ దారిలో కుంభవృష్టి కురిసింది.
ఆపాదమస్తకం తడిసిపోయాడు. అతను తనకి అక్కర్లేదనుకున్న దాన్ని ఆ దైవమే సమకూర్చాడు. పూజ చేసుకోవటానికి ఆ లోకరక్షకుని ఆలయానికే అతను వెళ్తున్నాడు. అతను ఆలయ మంటపంలో గడిపిన కొద్ది వారాలు సుఖమయం కావు. ఆ చిన్నస్వామికి రకరకాల అగచాట్లు కలిగే ఉంటాయి. 17 సంవత్సరాల యువకుడు తన వారంటూ ఎవ్వరూ లేకుండా, మాటామంతీ లేకుండా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఎవరికైనా ఆసక్తిని కలిగిస్తాడు. అందులోనూ అల్లరి మూకకి మరీను. అంతకు పూర్వమే తిరువణ్ణామలై వీధులలో అటూ ఇటూ తచ్చాడుతుండే శేషాద్రిని, ఈయననే శేషాద్రిస్వామి అంటారు, వారు చూశారు. అతనిని వెర్రివానిగా జమకట్టారు. పిచ్చివాడిని చేసినట్టు హేళన చేశారు. క్రొత్తగా వచ్చిన ఈ కుర్రవాడు కూడా ఆ కోవకి చెందినవాడే అనుకున్నారు. అతనిని చిన్న శేషాద్రి అని పిలవనారంభించారు. అతను ధ్యానంలో కూర్చుని ఉన్నప్పుడు అతనిపై రాతి బెడ్డలను విసిరేవారు. ఒకనాడు మంటపం మధ్యలో ఉన్న తిన్నెపై ధ్యానంలో కూర్చుని ఉండగా చిన్నస్వామి తనకి అటూ ఇటూ రాళ్లు పడుతున్నట్లు గ్రహించాడు. అదృష్టవశాత్తు అవి అతనికి తగల్లేదు. మంటపం ఆవరణలో కొద్దిగా దిగువగా పాతాళలింగం అనబడే చీకటి గుంట ఒకటి ఉంది. అక్కడైతే తనెవ్వరికీ కనబడను అని అక్కడికి మారాడు. ఆ చీకటి గుంటలో విగ్రహాలైతే ఉన్నాయి. కానీ అక్కడ దీపం లేదు. ఎవ్వరూ దానిని శుభ్రపరిచేవారు కారు. ఎంతో తేమగా ఉండేది. పురుగు పుట్రా ఉండేవి. ఆ చిన్న మౌని సమాధిలో కూర్చుని ఉండగా అక్కడ చిరకాల వాసం చేస్తున్న కీటకాలు, దోమలు, తేళ్లు అతని రక్తాన్ని గ్రోలేవి. అతని కాళ్ళు, తొడల అడుగు భాగాలు పొళ్లతో, చీము నెత్తురుతో నిండిపోయాయి. కానీ అతనికి అవేవీ తెలియలేదు. ఆ శుద్ధ చైతన్యంలో అతను ఎంతగా లీనమైపోయాడో దీన్ని బట్టే తెలుస్తుంది. రత్నమ్మాళ్ అనే ఆవిడ ఆ ప్రదేశానికి వెళ్ళి అతనికి ఆహారాన్నిస్తూ అక్కడి వాతావరణం బాగోలేదని తన ఇంటికి వచ్చి ఉండమని కోరింది. కానీ స్వామి మాటలతో గాని సంజ్ఞలతో గాని సమాధానం ఇయ్యలేదు. ఆమె ఒక బట్టని అక్కడ పెట్టి దానిని ఆచ్ఛాదనగానో పడకగానో వాడుకొమ్మని కోరింది. ఆ బట్టని అతను తాకనైనా తాకలేదు. అతని సమాధ్యవస్థ అంత తీవ్రమైనది. దేనిని అతను గమనించలేదు. అల్లరి మోక బారి నుండి స్వామి పూర్తిగా తప్పించుకోలేదు. ఆ చీకటి అంటే భయపడి వాళ్ళు కొండ పెంకులను ఆ గుంటలోకి విసిరేవారు. పెద్ద చప్పుడు చేసుకుంటూ అవి ముక్కలయ్యేవి. రాళ్లని కూడా విసిరేవారు. ఒక్కొక్కసారి శేషాద్రి స్వామి చిన్నస్వామికి కాపలా ఉండేవాడు. కానీ ఆయన ఉండటం వల్ల ప్రమాదం ఎక్కువయ్యేదే కానీ రక్షణ కలిగేది కాదు. చిన్నస్వామి బస అక్కడ నుంచి మారటం గురించి వెంకటాచలం మొదలి ఇలా వర్ణించాడు.
1000 స్తంభాల మంటపం వైపు వెళ్తూ ఒకనాడు కొందరు కుర్రాళ్ళు, వాళ్లలో చాలామంది ముస్లింలు, ఆ గుంట వైపు రాళ్లు రువ్వటం చూశాను. నాకు ఒళ్ళు మండి ఒక కర్రని పట్టుకొని ఆ తుంటరుల వైపు పరిగెత్తాను. వారు పారిపోయారు. ఆ గుంట నుంచి శేషాద్రిస్వామి వెలుపలకు వచ్చారు. నేను ఆశ్చర్యపోయి ఆ కుర్రవాళ్లు విసిరిన రాళ్లు ఆయనకి తగిలాయేమోనని అడిగాను. లేదు, కానీ అక్కడ ఉన్న చిన్నస్వామిని చూడు అంటూ వెళ్ళిపోయారు. బయటికి వెలుతురు నుంచి ఆ చీకట్లోకి వెళ్ళానేమో, నాకేమీ కనబడలేదు. కొంతసేపటికి అస్పష్టంగా ఆ చీకటిలో ఒక ఆకారం కనబడింది. భయపడ్డాను. ఆ పక్కనే ఒక తోటలో తన శిష్యులతో బస చేస్తున్న ఒక సాధువు దగ్గరకు పరిగెత్తాను. నేను చూచిన దానిని వారికి వివరించి వారితో కొందరిని తీసుకొని తిరిగి వెళ్ళాను. మా కాళ్ల చప్పుడికి కూడా చలించకుండా నిశ్చలంగా కళ్ళు మూసుకుని ఉన్నది ఆ యువకుని మూర్తి. ఆ యువకుని ఎత్తి పైకి తీసుకొని వచ్చి సుబ్రహ్మణ్యస్వామి ఆలయం ఎదుట కూర్చుండబెట్టాం. అప్పటికీ ఆ స్వామికి స్పృహ లేదు. కళ్ళు మూసుకునే ఉన్నాయి. అంతటి గాఢ సమాధిలో ఉన్నాడు. అతని కాళ్లకి తొడలకి అడుగుభాగాన ఉన్న పుండ్లని చూశాము. వాటి నుండి చీము, నెత్తురు కారుతున్నాయి. అంతటి దురవస్థలో కూడా దేహమంటే ఏ విధమైన ధ్యాస లేకుండా ఎవరైనా అలా ఉండగలరా అని అనుకున్నాం. అంతటి మహనీయుని ఎదుట ఏమి మాట్లాడినా, ఏ చప్పుడు చేసినా అపచారమే అవుతుంది. మేము ఆయనకి మ్రొక్కి అక్కడి నుండి వెళ్ళిపోయాం.